నమస్కారం. ఒక సున్నితమైన చిరునవ్వులో ఎంతటి శక్తి దాగి ఉంటుందంటారు అసలు? ఓ చిరునవ్వుకి విశ్వాన్ని కదిలించేంత బలం ఉంటుందా? లలితా సహస్రనామంలోని ఒక అద్భుతమైన నామం మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. ఈ చిరునవ్వు వెనుక ఉన్న దైవిక శక్తిని, దాని లోతైన రహస్యాన్ని మనకు విప్పి చెప్తుంది కదా?
అవును. నిజానికి ఈ నామం అమ్మవారి అనంతమైన సౌందర్యాన్ని, ఆమె కరుణను, జ్ఞానాన్ని అన్నింటికీ మించి ఆ పరమేశ్వరునితో ఆమెకున్న అవినాభావ సంబంధాన్ని, ఆ అనిర్వచనీయమైన ప్రేమను అత్యంత రమణీయంగా పట్టిచూపిస్తోంది. ఇది ఊరికే వర్ణన కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఒక దివ్య దర్శనం లాంటిది.
చాలా బావుంది. అతి సున్నితమైన కొద్దిపాటి చిరునవ్వు, పెదవులు కొద్దిగా విచ్చుకోవడం అంతేననంటున్నారు.
అవును, సరిగ్గా చెప్పారు. దీన్ని సాధ్వీ లక్షణమంటారు. అంటే ఉత్తమమైన స్త్రీ లక్షణమన్నమాట. అమ్మవారు నవ్వినప్పుడు ఆమె పలువరుస కొద్దిగా, అంటే కనిపించి కనపడినట్టుగా ఉంటుందని వర్ణిస్తారు.
ఆహా!
ఇది పైకి కనిపించే సున్నితత్వమే కాదు, లోపల ఉండే ప్రశాంతతకు, నిశ్చలతకు చిహ్నం కూడా. అంతేకాదు, చూడటానికి ఆహ్లాదకరంగా ఉండటమే కాదు, ఇది శుభాన్ని, మంగళాన్ని సూచిస్తుంది కూడాను. ఆ చిరునవ్వులో అపారమైన కరుణ దాగి ఉంటుంది.
అంటే ఆ చిరునవ్వు చుట్టూ ఉన్న వాతావరణాన్నే మార్చేస్తుందనమాట. ఆమె సున్నితమైన చిరునవ్వు సూర్యరశ్మిలా తన చుట్టూ ఉన్న ప్రతిదాన్ని ప్రకాశింపచేస్తుంది అని. అద్భుతం. మరి ఇంత ప్రశాంతమైన, ఇంత శక్తివంతమైన చిరునవ్వుకు అసలు కారణమేమిటి? ఆమె పెదవులపై ఆ నవ్వు ఎందుకు విరిసింది అంటారు? దాని వెనుక ఉన్న అంతర్గత ప్రేరణ అది ఏమై ఉంటుంది?
ఇక్కడే అసలు లోతైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. అదేమిటంటే, అమ్మవారు తన నాథుడైన కామేశ్వరుణ్ణి, అంటే పరమశివుణ్ణి, తన మనసులో తలుచుకోవడం వల్ల, ఆయనతో తాను మమేకమైన ఆ స్థితిని అనుభూతి చెందడం వల్ల కలిగే ఒక అనిర్వచనీయమైన ఆనందమది.
పరమేశ్వరుణ్ణి తలుచుకోవడం వల్ల కలిగే ఆనందమా?
అవును, దాన్ని పరమేశ్వరానందం అంటారు. అంటే పరమేశ్వరుడితో ఐక్యమైనప్పుడు కలిగే అత్యున్నత స్థాయి ఆనందమనమాట. ఆ శివశక్తుల ఐక్యత వల్ల కలిగే ఆ దివ్యానుభూతి, ఆ బ్రహ్మానందం ఆమెలో పొంగి ప్రవహించి అది బాహ్యంగా పెదవులపై సున్నితమైన చిరునవ్వు రూపంలో వ్యక్తమవుతోంది.
ఓహో!
మనసులో నిండిన ఆ ఆనందమే ముఖంలో, పెదవుల మీద ఇలా ప్రతిఫలిస్తోందనమాట. ఇది కారణం లేని ఆనందం కాదు, అంటే తన స్వరూపస్థితిలో ఉండడం వల్ల కలిగే సహజమైన ఆనందం. ఇది 5 రకాల అత్యున్నత ఆనందాలలో ఒకటిగా కూడా పేర్కొన్నారు.
అద్భుతం! అంటే ఆ చిరునవ్వు కేవలం పైకి కనిపించే అందం కాదనమాట. అది ఆమె అంతరంగంలో నిరంతరం ప్రవహించే దైవిక ఆనంద సముద్రానికి ఒక చిన్న అలలాంటిది. ఆమె స్వరూపమే ఆనందమనమాట. సరే, ఆ తర్వాత పదం ప్రభాపూర. దీన్ని కాంతిపుంజం లేదా కాంతి ప్రవాహం అని అర్థం చేసుకోవచ్చా?
అవునవును. ప్రభ అంటే తేజస్సు, కాంతి, ప్రకాశం. పూర అంటే వరద, ప్రవాహం.
అమ్మవారి ఆ మందస్మితం, ఆ సున్నితమైన చిరునవ్వు ఏదో సాధారణమైనది కాదు సుమండి. దానినుంచే ఒక తేజస్సు, ఒక కాంతి ఎలా అంటే వరదలా ఉద్భవిస్తోందట.
వరదలాగానా?
అవును, ఇది మనం ఊహించే సాధారణ వెలుతురు కాదు. ఊహించుకోండి, ఒక చిమ్మ చీకటి గదిలోకి సూర్యుడి కిరణాలు ఒక్కసారిగా ప్రవహిస్తే ఎలా ఉంటుందో, అలా అమ్మవారి చిరునవ్వు నుంచి ఉద్భవించిన ఈ కాంతి ప్రవాహం అంతటా వ్యాపించి అజ్ఞానమైన చీకటిని తక్షణమే పారద్రోలుతుంది.
ఆశ్చర్యంగా ఉంది. కేవలం ఒక చిరునవ్వు నుంచి ఇంతటి ప్రకాశవంతమైన కాంతి ప్రవాహం పుట్టడం. ఆ తేజస్సు ఎంత శక్తివంతమైనదో, ఎంత శుద్ధి చేసేదో కదా! మరి ఈ ప్రభాపూరం, ఈ కాంతి వరద ప్రభావమేమిటి? దానివల్ల ఏం జరుగుతోంది? నామంలో చివరిగా మజ్జత్కామేశ మానస అని ఉంది కదా, ఆ పదబంధం అర్థమేమిటంటారు?
ఇక్కడే ఈ నామం యొక్క అత్యంత కీలకమైన, చాలా లోతైన అంశముంది. మజ్జత్ అంటే పూర్తిగా మునిగిపోవడం, లీనమైపోవడం.
మునిగిపోవడమా?
అవును. కామేశ అంటే కామేశ్వరుడు, పరమశివుడు. మానస అంటే మనస్సు, లేదా ఇంకా లోతుగా చెప్పాలంటే హృదయం, చైతన్యం. అంటే అమ్మవారి చిరునవ్వు నుంచి వెలువడిన ఆ ప్రభాపూరంలో, ఆ కాంతి ప్రవాహంలో సాక్షాత్తు పరమశివుని మనస్సు, హృదయం పూర్తిగా మునిగిపోయాయట.
ఏంటి, పరమశివుడి మనస్సే మునిగిపోయిందా? ఆయన అంటే సాధారణంగా నిశ్చలమైన స్థిరమైన పరమ చైతన్య స్వరూపం కదా?
అవును, అదే ఇక్కడ విశేషం. ఎల్లప్పుడూ స్థిరంగా, నిశ్చలంగా, ఏ మార్పుకు లోనుకాని పరమ చైతన్య స్వరూపంగా ఉండే ఆ మహాశివుడు కూడా అమ్మవారి దైవికమైన చిరునవ్వుకు, దాన్నుంచి వెలువడిన ఆ దివ్య తేజస్సుకు పూర్తిగా వశుడై అందులో పరవశించి లీనమైపోతున్నాడట.
ఆహా!
ఆయన మనస్సు ఆ కాంతి ప్రవాహంలో తేలియాడుతోంది. ఇది అమ్మవారి ప్రేమ, మాధుర్యం, ఆకర్షణ ఎంతటి శక్తివంతమైనవో చెబుతోంది కదా.
అంటే మీరు చెప్పింది వింటుంటే ఇది ఒక రకమైన సంపూర్ణ శరణాగతిలా, పరిపూర్ణమైన ప్రేమలో కరిగిపోవడంలా అనిపిస్తోంది. అత్యున్నత చైతన్యం కూడా లొంగిపోయేంత, అందులో ఆనందంగా మునిగిపోయేంత మాధుర్యం, శక్తి ఆ చిరునవ్వులో, ఆ కాంతిలో ఉన్నాయన్నమాట. బహుశా ఇది శివశక్తుల అద్వైత స్థితికి, వారి మధ్య ఉన్న అనంతమైన ప్రేమకు ప్రతీక కావచ్చు.
నిస్సందేహంగా. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ ప్రభాపూరం అన్నది కేవలం భౌతికమైన కాంతి కాదు. అంటే కంటికి కనిపించే వెలుతురు మాత్రమే కాదు. దీన్ని జ్ఞానకాంతి అని, వివేకం యొక్క కాంతి అని కూడా విశ్లేషించారు.
లలితా సహస్రనామంలో అమ్మవారిని జ్ఞానద, జ్ఞానగమ్య అని కూడా కీర్తిస్తారు కదా.
అవునవును.
ఆమె చిరునవ్వు నుంచి వెలువడే ఈ కాంతి అజ్ఞానమనే గాఢాంధకారాన్ని ఛేదిస్తుంది. మనసులో పేరుకుపోయిన సందేహాలను, భయాలను తొలగించి దాన్ని దివ్యమైన జ్ఞాన కాంతితో, పవిత్రతతో నింపుతుంది. దీన్నే శుద్ధ విద్య లేదా పరమజ్ఞానం యొక్క ప్రకాశమని కూడా అంటారు. ఆ చిరునవ్వే జ్ఞానోదయానికి మార్గం చూపుతుందన్నమాట.
జ్ఞానకాంతి వింటుంటేనే ఎంత ప్రశాంతంగా ఉందో. ఆదిశంకరులు అమ్మవారి చిరునవ్వును వెన్నెలతో పోల్స్తూ చకోర పక్షుల గురించి ఒక అద్భుతమైన ఉపమానం చెప్పారనుంది. దాని గురించి కొంచెం వివరిస్తారా? అది చాలా ఆసక్తికరంగా అనిపించింది నాకు.
అవును, అది అత్యంత రమణీయమైన వర్ణన. సౌందర్యలహరిలోని 63వ శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మవారి చిరునవ్వు మాధుర్యాన్ని వర్ణిస్తూ ఇలా అంటారు. అమ్మవారి చిరునవ్వు అనే వెన్నెల అంటే స్మిత జ్యోత్స్నాజాలం, అది ఎంత మధురంగా, అమృతం కంటే తీయగా ఉంటుందంటే దాన్ని గ్రోలిన చకోరపక్షుల నాలుకలు అతిరసతయా అంటే ఆ మాధుర్యం యొక్క తీవ్రత వల్ల ఆ రుచికి పరవశించిపోయి మిగతా రుచులను గ్రహించలేక మొద్దుబారిపోయాయట. చంచు జడిమా అంటారు దాన్ని.
అంటే నాలుకలు మొద్దుబారిపోయాయా?
అవును, చకోరపక్షులు సాధారణంగా చంద్రుని వెన్నెల తాగి జీవిస్తాయని కవి సమయం కదా.
ఓహో, అంటే అమ్మవారి చిరునవ్వు అనే వెన్నెల అంత మధురంగా ఉందన్నమాట. దాన్ని తాగితే వేరే రుచే తెలియకుండా పోతుందా? మరి తర్వాత ఆ పక్షుల పరిస్థితేంటి? రుచి తెలియకపోతే ఎలా?
అక్కడే అసలు చమత్కారముంది. అమ్మవారి చిరునవ్వు వెన్నెల మాధుర్యానికి నాలుకలు మొద్దుబారిపోవడంతో వాటికి వేరే ఏ రుచి తెలియట్లేదు కదా. మళ్లీ రుచిని పొందాలనే ఆశతో అవేం చేస్తున్నాయంటే కొంచెం పుల్లగా ఉండే రుచి కోసం, అంటే రుచి తెలియడం కోసం ప్రతి రాత్రి అలవాటుగా తాగే సాధారణ చంద్రుడి వెన్నెలను తాగుతున్నాయట.
ఆహా!
అంటే అర్థమేమిటంటే అమ్మవారి చిరునవ్వు అనే అమృతమయమైన వెన్నెల మాధుర్యం ముందు సాక్షాత్తు చంద్రుడి వెన్నెల కూడా రుచి లేకుండా చప్పగా వెలవెలబోయిందనమాట. ఇది అమ్మవారి దివ్యత్వానికి, ఆమె అనంతమైన మాధుర్యానికి, సౌందర్యానికి ఒక అలంకారిక నిరూపణ.
నిజంగా నిజంగా అద్భుతమైన పోలిక. మనం సాధారణంగా చంద్రుడిని, వెన్నెలను అందానికి, ఆహ్లాదానికి, చల్లదనానికి ప్రతీకగా భావిస్తాం. అలాంటి చంద్రుడి వెన్నెల కూడా అమ్మవారి చిరునవ్వు ముందు తేలిపోయిందంటే ఆమె కరుణ, ప్రేమ, మాధుర్యం ఎంత అనంతమైనవో, ఎంత ఉన్నతమైనవో అర్థం చేసుకోవచ్చు. మూలాల్లో కూడా ఇది ఆమె అపారమైన కరుణకు, ప్రేమకు ప్రతీకని స్పష్టంగా చెప్పారు. ఆ చిరునవ్వు కేవలం ఒక బాహ్య లక్షణం కాదు, అది ఆమెలోని దైవిక గుణాల సంపూర్ణ వ్యక్తీకరణ అన్నమాట.
అవును అవును.
ఇదంతా వింటుంటే చాలా శక్తివంతంగా, అద్భుతంగా అనిపిస్తోంది. మరి మనలాంటి సాధారణ సాధకులు, రోజువారీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులనెదుర్కొనే మనం ఇంతటి ఉన్నతమైన భావనను, ఈ నామాన్ని మన జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చు? దీన్నుంచి మనం నేర్చుకోవాల్సిన ఆచరణాత్మకమైన విషయం ఏమిటి అంటారు?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. కేవలం తాత్విక చర్చతో ఆగకుండా దాన్ని మన అనుభవంలోకి ఎలా తెచ్చుకోవాలో తెలుసుకోవడం ముఖ్యం గదా. మూలాల్లో దీనికి స్పష్టమైన మార్గదర్శకత్వం ఇచ్చారు. మన జీవితంలో కష్టాలొచ్చినప్పుడు, భయాలు చుట్టుముట్టినప్పుడు, మానసికంగా కుంగిపోయినప్పుడు, అలాంటప్పుడు దేవి యొక్క ఆ దైవిక చిరునవ్వును, ఆ మందస్మితాన్ని ధ్యానించమని ఉపదేశించారు.
ధ్యానించమనా?
అవును. ఆమె ప్రసన్నమైన నవ్వుతున్న రూపాన్ని మనసులో చిత్రించుకుని ఆ కరుణామయమైన అభయమిచ్చే చిరునవ్వును అనుభూతి చెందడానికి ప్రయత్నించాలి.
ఓ సరే. అలా ధ్యానించడం వల్ల కలిగే ఫలితమేమిటి? మానసికంగా మనకెలాంటి మార్పు వస్తుంది?
అలా నిరంతరం అమ్మవారి చిరునవ్వును స్మరించుకోవడం, ధ్యానించడం వల్ల అంతా మంచే జరుగుతుంది, అమ్మ ఉంది, నాకేమీ భయం లేదు అనే ఒక ప్రగాఢమైన నమ్మకం, భరోసా కలుగుతాయని మూలాలు స్పష్టం చేస్తున్నాయి. ఆ చిరునవ్వుని తలుచుకున్నప్పుడల్లా మనకు తెలియకుండానే మనసులో పేరుకుపోయిన ఆందోళనలు, భయాలు తొలగిపోయి ఒక అనిర్వచనీయమైన శాంతి, ధైర్యం నెలకొంటాయి.
నిజమే.
కష్టాలను ఎదుర్కొనే అంతర్గత శక్తి పెరుగుతుంది. అమ్మవారి చిరునవ్వు మన చుట్టూ ఒక రక్షణ కవచంలా ఉందని, ఆ కాంతి మనల్ని ఆవరించి ఉందని భావించడం వల్ల ఎంతో బలం చేకూరుతుంది.
నిజమే. ఆ దివ్యమైన చిరునవ్వును తలుచుకుంటేనే మనసు తేలికపడుతుంది కదా. ఈ ధ్యానం వల్ల మనలోని అహంకారం తగ్గుతుందని, మనసు అనవసరమైన ఆలోచనల నుంచి మరలి ప్రశాంతంగా మారుతుందని, తద్వారా ఉన్నతమైన సత్యంపై, అంటే పరమాత్మపై మన దృష్టిని కేంద్రీకరించవచ్చని కూడా మూలాల్లో ఉంది. ఇది నిజంగా సాధనకు ఒక చక్కని మార్గం. దేవికి మృదుహాసిని అని కూడా ఒక పేరుంది. దీన్నుంచి మనం గ్రహించాల్సిన మరో ముఖ్యమైన ఆచరణాత్మక విషయం ఉంది.
అదేమిటంటే, కేవలం అమ్మవారి చిరునవ్వును ధ్యానించడమే కాదు, మనం కూడా మన జీవితంలో ప్రేమతో, దయతో, కరుణతో నవ్వినప్పుడు మనం కూడా ఆ దైవిక శక్తిని ప్రతిబింబిస్తామని, తద్వారా అమ్మవారిని మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నామని అర్థం చేసుకోవాలి.
మనం నవ్వుతే అమ్మవారి శక్తిని ప్రతిబింబిస్తామా? ఇది వినడానికి చాలా అద్భుతంగా ఉందే, కొంచెం వివరిస్తారా?
నిశ్చయంగా. మన చిరునవ్వు కేవలం ముఖానికి సంబంధించిన కండరాల కదలిక కాదు కదా. అది మన అంతరంగ స్థితికి, మన భావనలకు అద్దం పడుతుంది. ఎప్పుడైతే మనం స్వచ్ఛమైన ప్రేమతో, కరుణతో, ఎలాంటి కల్మషం లేని హృదయంతో నవ్వుతామో, ఆ చిరునవ్వులో ఒక దైవత్వం ప్రతిఫలిస్తుంది.
ఆహా.
అది కేవలం మనకే కాదు, ఎదుటివారికి కూడా ఆనందాన్ని, సాంత్వనను ఇస్తుంది. ఇలాంటి చిరునవ్వు మనలోని ప్రతికూల ఆలోచనలను, భావాలను, అంటే నెగటివిటీని, మనసులోని మాలిన్యాలను కడిగివేస్తుంది.
అంటే మన చిరునవ్వు ఒక నిశ్శబ్ద ప్రార్థనలా మారగలదన్నమాట.
ఖచ్చితంగా. నిశ్శబ్ద ప్రార్థనలా, ఒక మౌన జపంలా మారాలి. ఎదుటివారిలో కూడా ఆ దైవత్వాన్ని చూడగలుగుతూ వారితో ప్రేమగా నవ్వగలిగితే అది మన చుట్టూ ఉన్నవారికి అమ్మవారి దీవెనలను పంచే ఒక అద్భుతమైన మార్గంగా మారుతుంది.
నిజమే.
నిజాయితీతో కూడిన ప్రేమపూర్వకమైన చిరునవ్వుకు హృదయాలను గెలిచే శక్తి, అడ్డంకులను తొలగించే శక్తి, బంధాలను బలపరిచే శక్తి ఉంది. ఇది మనలోని దైవత్వాన్ని మేల్కొల్పే సాధనం కూడా.
ఎంత అద్భుతమైన ఆలోచన! మన దైనందిన జీవితంలో మన చిరునవ్వు ద్వారానే ఆ జగన్మాతతో అనుసంధానం అవ్వొచ్చని, మనలోని దైవత్వాన్ని వ్యక్తపరచవచ్చని తెలుసుకోవడం నిజంగా ఆశ్చర్యంగా, ఆనందంగా ఉంది. ప్రేమను పంచడానికి ఇంత సులువైన, శక్తివంతమైన మార్గం ఉందంటే నమ్మశక్యంగా లేదు.
అవును.
ఈరోజు మనం లలితా సహస్రనామంలోని మందస్మిత ప్రభాపూర మజ్జత కామేశ మానస అనే ఒక్క నామంలో ఎంతటి లోతైన అర్థం, అనంతమైన శక్తి, కరుణ, జ్ఞానం ఇమిడి ఉన్నాయో చూశాం. అమ్మవారి సున్నితమైన చిరునవ్వు కేవలం బాహ్య సౌందర్యానికి చిహ్నం కాదు. అది ఈ విశ్వాన్ని నడిపించే ప్రేమకు, జ్ఞానానికి, ఆనందానికి వ్యక్తీకరణ అనిపించింది.
నిజమే.
ఆ చిరునవ్వు నుంచి వెలువడే దివ్యమైన కాంతి ప్రవాహం సాక్షాత్తు పరమశివుణ్ణే పరవశింపజేసి తనలో లీనం చేసుకోగలదంటే అది మన జీవితాల్లోని అజ్ఞానాంధకారాన్ని, దుఃఖాన్ని, భయాలను ఎంత సులభంగా తొలగించగలదో ఊహించుకోవచ్చు.
అవును. ముగింపుగా ఒక ఆలోచన రేకెత్తించాలనుకుంటున్నాను. అమ్మవారి చిరునవ్వును ధ్యానించడం, మనము ప్రేమతో నవ్వడం ద్వారా ఆమె శక్తిని మనలోకి ఆహ్వానించుకోవడం, ప్రతిబింబించడం ఎంత ముఖ్యమో తెలుసుకున్నాము కదా?
అవును.
అయితే ఆ బాహ్యంగా కనిపించే చిరునవ్వుకు అసలైన మూలమేమిటి? అంతర్గత ఆనందం కదా? ఆ పరమేశ్వరానందం, ఆ దివ్యమైన కారణరహితమైన ఆనందం మనసులు నిండినప్పుడు మాత్రమే కదా పెదవులపై నిజమైన, నిష్కల్మషమైన, శక్తివంతమైన చిరునవ్వు సహజంగా విరిసేది.
నిజమే. లోపలి ఆనందమే ముఖ్యం.
మరి ఆ అంతర్గత ఆనంద స్థితిని మనలో మనం ఎలా పెంపొందించుకోవాలి? మనసును ఎలా శుద్ధి చేసుకోవాలి? ఆ అంతర్గత స్థితిని సాధించి దాన్ని మన సహజ స్వభావంగా మార్చుకోవడం ద్వారా ఆ దైవంతో మన అనుబంధాన్ని ఎలా మరింత దృఢంగా, నిరంతరాయంగా మార్చుకోవచ్చు? దీని గురించి కాస్త లోతుగా ఆలోచిద్దాం.